ఒక 5 లక్షలు అట్లా కూళ్ళు అవి పోయినా కూడా ఒక 5 లక్షలు అయితే మిగులుతుంది.
6 లక్షలు నాకు ఆదాయం వచ్చింది సార్. 6 లక్షలు వచ్చింది సార్, 6 లక్షలు.
6 లక్షలు వచ్చింది కూడా
అవును సార్. నేనేం చేస్తానంటే ఒక సంవత్సరంలో 2 స్టేజ్లు పెడతా సార్, 70 లేదా 75 సార్.
వచ్చేలా 70-75 టన్నుల వరకు. టమాటా సాగుకు ప్రసిద్ధిగాంచిన Madanapalli ప్రాంతంలో మనం ఉన్నాం. ఒక ఎకరం నుంచి 2500 బాక్సులు సుమారుగా పంట తీస్తున్నటువంటి రైతు Srinivasulu గారు సాగు చేస్తున్న టమాటా తోట ఇది. ఎన్నో ఏండ్లుగా పంట సాగు చేస్తున్న గత 4-5 సంవత్సరాలుగా అధిక దిగుబడులు సాధిస్తున్నామనేది Srinivasulu గారు చెప్తున్నారు. వాళ్ళు ఎరువుల యాజమాన్యంలో తీసుకున్న కొన్ని జాగ్రత్తల వల్లనే ఇంత మంచి దిగుబడి వస్తుందనేది Srinivasulu గారు చెప్తున్నారు. వారితో మాట్లాడి వారి సాగు అనుభవాన్ని పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మనతో పాటు టమాటా సాగు చేస్తున్న రైతు Srinivasulu గారు ఉన్నారు. ఒక ఎకరం నుంచి సగటున 50 టన్నులకు పైగా దిగుబడి తీస్తున్న టమాటా రైతు వారితో మాట్లాడదాం. ఇంత మంచి దిగుబడి ఏ విధంగా తీయగలుగుతున్నారు, వారి అనుభవం టమాటా సాగులో ఇతర రైతులకు ఏం నేర్పుతుంది అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. అదేవిధంగా వారు చెప్తున్నది ఏంటి అంటే గత 2-3 సంవత్సరాలుగా అంతకంటే ఎక్కువ దిగుబడి, గతం కంటే ఎక్కువ దిగుబడి 2-3 సంవత్సరాలుగా తీస్తున్నాం అనేది Srinivasulu గారు చెప్తున్నారు. ఆర్గానిక్ పొటాష్ వేసుకోవడం వల్ల ఎక్కువ దిగుబడులు వస్తున్నాయి అంటున్నారు. గతంలో ఏ రకమైన పొటాష్ వాళ్ళు వాడుకునే వాళ్ళు, ఇప్పుడు ఏ పొటాష్ వాడుతున్నారు, ఎంత మొత్తంలో ఎంత స్థాయిలో ఎప్పుడు ఏ ఏ దశల్లో వేసుకుంటున్నారు, టమాటా సాగులో ఎరువుల యాజమాన్యం వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారనే విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో చిత్తూరు జిల్లా, ప్రస్తుత అన్నమయ్య జిల్లాలోని పెద్ద తిప్ప సముద్రం మండలంలో ఉన్న కొత్తపల్లి గ్రామం ఇది. వారు సాగు చేస్తున్న టమాటా తోటలోనే ఉన్నాం. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి సార్.
మీరు టమాటా ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు?
సార్ ఇప్పుడు నేను 1.5 ఎకరా పొలం వేసాను సార్.
అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి మొత్తం సాగు చేస్తున్నారు?
ఒక 5 ఏళ్ళ నుంచి పండిస్తున్నా సార్ నేను.
5 ఏళ్ల నుంచి.
అవును సార్.
టమాటా అనేది 5 ఏళ్ల నుంచి.
అవును సార్.
ఇంకా వేరే పంటలు ఏం వేసుకుంటారు?
వేరే పంటలు మామూలుగా మైజ్ చేస్తాం సార్, మొక్కజొన్న, లేదంటే సన్ఫ్లవర్ సార్, లేదంటే వరి, ప్యాడీ, ఆ 3 పంటలు పెడతాం సార్.
మొక్కజొన్న, సన్ఫ్లవర్, వరి అట్లా అవి పెడతారు. టమాటా పెట్టుకుంటారు. ఈ చుట్టుపక్కల టమాటా ప్రతి రైతు కూడా పెట్టుకునేలాగా ఉన్నారు ఎంతో కొంత.
టమాటా ఎక్కువ అంటే మాకు ఎక్కువ మేము ఆధారపడే టమాటా వల్లనే సార్.
ఆహా,
టమాటా తప్పితే మళ్ళీ నెక్స్ట్ పంటలు పోతాము. టమాటా అయిపోయిన తర్వాతే వేరే పంటలకు మేము అనుకూలిస్తాం సార్.
ఓకే. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి వేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇంతేనా? ఎకరం, ఎకరంన్నర,
ఎకరా, 1.5 ఎకరా, 2 ఎకరాలు బిలో సార్,
ఎకరా, 1.5 ఎకరా, 2 ఎకరాలు, ఇంతవరకు 2 ఎకరాలు మించి అయితే పెట్టుకోరు.
బిలో సార్ పెట్టము
మీ భూములన్నీ నల్ల భూముల్లో, నల్లరేగడి భూముల్లాగా ఉన్నాయి.
సార్. ఇవన్నీ మొత్తం మా పొలాలంతా ఈ ఏరియా అంతా మొత్తం నల్లరేగడి పొలాలే సార్.
నల్లరేగడి పొలంలోనే టమాటా వేసుకున్నారు.
అవును సార్. అవును సార్.
ఎంత తీస్తారండి సగటున పంట మీరు
సార్ మేము సగటున వచ్చి ఒక బాక్సుల పరంగా తీస్తాం సార్.
బాక్సుల్లోనా?
మేము మామూలు మా పంట వచ్చి 15 కటింగ్లు పడుతుంది సార్.
15 సార్లు పంట కోస్తారు టమాటా.
15 సార్లు టమాటా కటింగ్ వస్తుంది సార్.
15 కోతలు సగటున.
అవును సార్. అవును సార్.
ఒక్కోసారి ఎక్కువ కావచ్చు, ఒకసారి వాతావరణాన్ని బట్టి.
ఒకసారి తక్కువ కావచ్చు సార్. అవును సార్. వాతావరణం బట్టి అనుకూలిస్తే ఎక్కువ వర్షాలు పడినాయంటే దిగుబడి తగ్గుతుంది సార్. వర్షాలు తక్కువైనాయంటే ఎండలు బాగా కాసి పంట బాగా గ్రోత్ వచ్చిందంటే 15 కటింగ్ల వరకు కట్ చేయొచ్చు సార్ మేము.
15 కట్టింగ్లు.
అవును సార్.
ఒక కట్టింగ్లో ఎన్ని బాక్సులు కోస్తారు?
ఒక కటింగ్ వచ్చి స్టార్టింగ్ అయితే ఒక 250, 200 సార్. మళ్ళీ మిడిల్ ఒక 10 కోతలు, 10 కోతల వరకు 250, 300 బాక్స్ వరకు వస్తుంది సార్.
ఒక ఎకరం నుంచా?
ఒక ఎకరం నుంచి 250 బాక్సులు సార్ కన్ఫామ్గా ఒక కోతకి.
ఆహా, ఒక్కొక్క కోతకి ఎన్ని రోజులకు ఒక కోత కోస్తారండి?
మేము ఒక కోతకు వచ్చి 3 రోజులకు ఒకసారి వస్తాం సార్.
3 రోజులకు ఒకసారి.
అవును సార్.
సో అట్లా 15 కోతలు, ముందు 2 కోతలు ఏమో తక్కువ వస్తారు, తర్వాత ఇంకా 10 కోతల వరకు బాగా వస్తాయి, తర్వాత మళ్ళీ మెల్లగా తగ్గుతాయి.
అవును సార్. అవును సార్. మళ్ళీ తగ్గుతా వస్తాయి, తగ్గుతా తగ్గుతా వస్తాయి సార్. కోత కోతకు తగ్గుతా వస్తాయి.
ఆహా. మొత్తం అన్ని కలిపి ఎన్ని బాక్సులు వస్తారు
మొత్తం అన్నీ కలిసి 2500 బాక్స్కి వస్తాం సార్ కంపల్సరీగా సుమారుగా.
సుమారుగా? ఓసారి 100 తగ్గొచ్చు, ఓసారి 100 200 పెరగవచ్చు.
అవును సార్. అవును సార్.
సగటున అయితే 2500 బాక్సులు.
అవును సార్. అవును సార్.
ఎంత బరువు బాక్స్ తూగే బాక్సులు?
సార్ మా బాక్సులు వచ్చి ఇక్కడ 2 రకాలు ఉంటాయి సార్. మేము ఎక్కువ Madanapalli మొలకచెరువు వేస్తాం సార్.
Madanapalli మార్కెట్కి పంపిస్తారు, మొలకల చెరువు
మొలకచెరుకు పంపిస్తాము. 30 కేజీల బాక్స్ మేము పంపిస్తాం సార్.
30 కేజీల బాక్స్.
అవును సార్. అవును సార్.
ఇంకా రెండో బాక్స్ ఏముంటుంది?
రెండో బాక్స్ వచ్చి చింతామణి, కోలారు, కర్ణాటక సార్.
కర్ణాటకకు.
మళ్ళీ వడ్డుపల్లి, అక్కడ శ్రీనివాసపురము, అక్కడ వచ్చి ఇక్కడ 15 కేజీల బాక్స్ పంపిస్తాం సార్.
15 కేజీల బాక్సులు అక్కడికి వెళ్తాయి.
అవును సార్. అవును సార్.
30 కేజీల బాక్సులు అయితే ఇక్కడ. కానీ మీరు ఎక్కువ 30 కేజీలే వస్తారు, 15 కేజీలు అనేది తక్కువ ఎప్పుడో ఒకసారి.
30 కేజీలు ఎక్కువ వస్తాం సార్. అవును సార్. తక్కువ వస్తాం. అవును సార్.
అయితే మీరు చెప్పిన సగటు 2500 బాక్సులు అనేది 30 కేజీల సగటేనా లేదా 25 15 కేజీలు కూడా కలిపి చెప్తున్నారా?
సార్ 30 కేజీలు రెండు అన్నీ కలిపి సగటు కలిపితే అన్నీ అట్లే వస్తాయి సార్ రౌండ్ ఫిగర్గా.
మొత్తం 2500 బాక్సులు 30 కేజీలవి.
అవును సార్. అవును సార్.
ఆహాహా. అంటే టన్నుల్లో తీసుకోవాలనుకుంటే 70 టన్నుల వరకు వచ్చేలా,
టన్నుల్లో తీసుకోవాలంటే 70 లేదా 75 సార్.
70-75 టన్నుల వరకు.
అవును సార్.
ఓసారి ఎక్కువ వస్తుంది, ఓసారి తక్కువ.
తక్కువ వస్తాయి. అవును సార్.
సగటున 50 టన్నులు అయితే తీస్తారా? 50-60 టన్నులు, 50-60 టన్నులు.
కంపల్సరీ తీస్తాం సార్. ఎగ్జాక్ట్గా 60 టన్నుల పైన తీస్తాం సార్ మేము.
ఇప్పుడు 60 టన్నుల పైనే తీస్తాము, 2500 బాక్సులు కోస్తామని చెప్తున్నారు కదా.
అవును సార్.
మొదటి నుంచి అంతే పంట వస్తుందా?
అంతకుముందు 5 ఏళ్ళ తర్వాత, అంతకుముందు తక్కువ సార్ అంది, 5 ఏళ్ళ తర్వాత అట్లే వస్తాం సార్ మాకు దిగుబడి.
ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి.
అవును సార్.
అంటే అంతకుముందు ఎంత వచ్చేది?
అంతకుముందు అంతా 40, 35, 50, 55, 65 బిల్లు అంతే సార్.
ఆహాహా.
ఓవరాల్గా 60 బిల్లు అంతే. ఎంత కష్టపడినా అంతే వస్తుంది దిగుబడి అప్పటికి.
ఎందుకని ఇప్పుడు ఎందుకు పెరిగింది మరి 5 సంవత్సరాలు?
ఇప్పుడు మాకు ముందు వేరే విధంగా కలుపులు ఏ విధంగా చేయాలా, ఎరువులు ఏ విధంగా వేయాలని ఇప్పుడు మాకు కొత్త టెక్నాలజీ వచ్చింది సార్.
ఏం చేస్తున్నారు కొత్త టెక్నాలజీ?
ముందు కెమికల్ ఉన్నాయి సార్. ఇప్పుడు మనకు Bhoo Aushadh వచ్చి పొటాస్ సార్, అంటే రెడ్ పొటాస్ ఉంటుంది సార్ అప్పుడు.
పొటాషా? అవును, రెడ్ పొటాష్ వేస్తారు కదా మీరు, అది వేయట్లేరు, ఆర్గానిక్ పొటాష్ వేస్తున్నారా?
అవును సార్. మేము ఆర్గానిక్ సార్. ఆర్గానిక్ వేయడం వల్ల మాకు భూమిలో ఎరువు వ్యవస్థ చెట్టుకు బాగా డెవలప్మెంట్ కావడం వల్ల బాగుంది సార్ మాకు. అందువల్ల మేము ఆర్గానిక్ ఎరువులు వాడుతున్నాం సార్.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు Bhoo Aushadh అంటే కోరమండల్?
అదే Bhoo Aushadh వచ్చి 5 ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్.
5 సంవత్సరాల నుంచి.
అవును సార్, 5 సంవత్సరాల నుంచి సార్.
ఎక్కడ తెచ్చుకుంటారు?
మాకు ఇక్కడ దగ్గర మన గృహం ఉంది సార్. బి కొత్తకోట, మాకు మా కొత్తపల్లి విలేజ్ నుంచి బి కొత్తకోటకు వచ్చి 9 కిలోమీటర్స్ వస్తుంది సార్ మాకు.
అక్కడ నుంచి తెచ్చుకుంటారు.
అక్కడ నుంచి తెచ్చుకుంటాం.
ఓకే, అక్కడ తెచ్చుకొని మన Gromor లో తెచ్చుకున్నటువంటి Bhoo Aushadh, ఆహా, పొటాషియం.
14.5% సార్ అదే సార్ పొటాస్ వేస్తాం సార్.
సో అది వేసుకుంటున్నారు 5 సంవత్సరాల నుంచి.
అవును సార్. అవును సార్. అవును సార్.
అంతకుముందు ఎర్ర పొటాష్ వేసుకునే వాళ్ళ?
అప్పుడు ఆ ఎర్ర పొటాస్ బాగా వేస్తున్నాం సార్. అది రేటు కాస్ట్ ఎక్కువ సార్. ఆ రెడ్ పొటాస్ కన్నా Bhoo Aushadh రిజల్ట్ బాగుంది సార్ మాకు.
అప్పుడు ఎంత పడేది అది రేటు?
సార్ అప్పుడు 2200 సార్ అది.
ఇప్పుడు
ఆ 2200కు మనకు 4 బ్యాగులు వస్తాయి సార్. ఇవి 4 బ్యాగులకు 3.5 బ్యాగ్ వస్తుంది సార్. అలాంటి దానికి ఎందుకు అమౌంట్ పెట్టాలని మేము మాకు రిజల్ట్ ఇదే బాగుందని చెప్పి ఆర్గానిక్ ఎరువు కాబట్టి మనకు దిబ్బ ఎరువు కన్నా ఇది రిజల్ట్ బాగుంది సార్. దాంతోపాటు ఇది రిజల్ట్ బాగా వస్తుంది కాబట్టి పెంటర్ కూడా వేస్తాం సార్.
పెంటేరు వేసుకుంటారా మీరు? ఎంత పడుతుంది Bhoo Aushadh బ్యాగ్ ఒకటి?
సార్ Bhoo Aushadh బ్యాగ్ వచ్చి 950 రూపాయలు పడుతుంది సార్.
950-60 రూపాయలు అట్లా.
మామూలు పెంటెరువు అయితే 50 కేజీలు.
ఎంత బరువు? 50 కేజీల?
అవును సార్. అవును సార్.
50 కేజీల బ్యాగ్.
అవును సార్. అవును సార్.
ఎన్ని బ్యాగులు వేస్తారు ఎకరానికి మీరు?
సార్ ఎకరానికి 4 బ్యాగులు వేస్తాం సార్.
ఎకరానికి 4 బ్యాగులు.
అవును సార్.
అంటే ఎప్పుడు బోదె కొట్టే ముందే వేసుకుంటారా?
అంటే అట్లా కాదు సార్, ఫస్ట్ 2-3 సార్లు కలిపి భూమి దున్నేస్తాం సార్, ట్రాక్టర్ పెట్టేసి దున్నేస్తాము. ఆ తర్వాత మనం కల్టివేటర్ దున్నేస్తాం.
కల్టివేటర్తో దున్నుతారా?
కల్టివేటర్ అయిపోయిన తర్వాత మేము టమాటా కటింగ్ చేసుకుంటూ బెడ్ సార్లు తోలుతాం సార్.
బెడ్సాలు
ట్రాక్టర్లో మనకు తొట్టి వస్తుంది సార్, తొట్టిలో మూటలు పోసేస్తాం.
తొట్లోనే పోసుకుంటారు ట్రాక్టర్ తొట్టి.
తొట్టిలో ఆ ట్రాక్టర్లోనే అదే సార్లు తీసుకుంటూ పోతుంది సార్, లిమిట్కి తీసుకెళ్ళిపోతుంది.
ఆహాహా. ఓకే, ఈ బెడ్ ఏదైతే వేసుకున్నారో దానికే పోసుకుంటూ వెళ్ళిపోతారు.
దాన్ని కూడా పోసుకుంటూ వెళ్ళిపోతాం సార్.
తర్వాత మల్చింగ్ వేసుకుంటారు.
మళ్ళీ మల్చింగ్ వేసుకుంటాము. ఆ తర్వాత టమాటా నీళ్ళు వదిలిన తర్వాత టమాటా నాటు నాటేస్తాం సార్.
ఆహాహా.
ఆ విధంగా మేము కల్పింగ్ చేసుకున్నాం సార్ టమాటా ఒకసారి.
ఇంకొకసారి, ఎందుకంటే మల్చింగ్ వేసారు కాబట్టి మళ్ళీ రెండోసారి ఎప్పుడైనా వేసారా?
మళ్ళీ రెండోసారి వేయడం వల్ల ఇంకా కొంచెం పై స్టేజ్లోనే
మళ్ళీ వేసారా మల్చింగ్? అంటే మల్చింగ్ వేసిన తర్వాత
అదో సార్ ఇక్కడ వేసాను సార్. మల్చింగ్ వేసిన తర్వాత పేపర్ చినిపేసి వేసినాం సార్. ఇక్కడ అవును సార్, ఎరువు వేసి చూపిస్తాను సార్.
ఆహాహా, పేపర్ సైడ్ గుంజేసి.
ఇక్కడ వేసినాను. ఇదో సార్, ఇదో సార్, ఇదండి సార్, ఇదో సార్, ఇదండి సార్.
ఓహోహో, ఈ నల్ల నల్ల చుక్కలు.
అవే సార్, అవే సార్, అవి వేసాం సార్. ఆల్రెడీ కరిగిపోయింది సార్, ఆల్రెడీ 90% కరిగిపోయింది.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు వేసుకొని?
ఇప్పుడు వేసి 20 డేస్ అవుతుంది సార్.
మళ్ళీ ఇట్లా చెట్టు దగ్గర వేసుకోవడం కొద్ది కష్టం అవుతున్నా కానీ ఇంకా అయినా
కష్టమైతే కూలోళ్ళు ఎక్కువ అవుతారు, రిజల్ట్ బాగుంటుంది సార్. ఆ ఎరువు అయిపోతే ఈ తోట ఉంది సార్.
అదే అదే అట్లా కూడా
ఈ వర్షాకాలంలో ఎవరిదైతే ఈ స్టేజ్లో ఎవరిది లేదు సార్,
అయినా వేసింతేనే ఇట్టా ఉంది.
ఇట్ట ఉంది.
ఓకే, అదే.
లేదంటే ఈ తోట నేను చూడలేను సార్. చాలామంది బాగా పెట్టినారు శ్రీను అని చెప్తున్నారు సార్. నా పేరు Srinivasulu కాబట్టి శ్రీనా పంట బాగా పెట్టినారు అంటున్నారు సార్.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు చేయనండి?
ఇప్పటికి నాకు 46-47 డేస్ అయింది సార్.
46-47 రోజులు,
ఇంకా 10 డేస్ అయితే 2 months complete అయిపోతుంది.
2 months complete అయిపోద్ది.
అవును సార్.
ఇంత ఇప్పుడు ఇది మనము నవంబర్ నెలలో ఉన్నాం కదా, మొన్న అంతకుముందు వేసుకున్నారా ఈ భూమిలో కానీ పక్కన కానీ టమాటా ఈ సంవత్సరం వానాకాలంలో?
అంటే ఇది పొలంలో ఫస్ట్ టైం సార్. ఇంకా పక్కన నా పొలం ఇంకా 1.5 ఎకరా ఉంది, అక్కడ వేసినాను.
అందులో ఎంత వచ్చింది కోత?
అక్కడ అది దిగుబడి దీనికంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంది సార్. ఇది ఎందుకు తక్కువైందంటే నాకు ఇది కొంచెం నచ్చడం లే, ఇంకా బాగుండాలి సార్ నాకు. దాంట్లో క్రాపింగ్ ఎక్సలెంట్గా కింద వరకు పై వరకు ఇంకా ఎక్కువ ఉండింది. అది కోతకు వచ్చి 300-400 బాక్స్ కూడా దిగినాయి సార్ అవి.
400 బాక్సులు కూడా, బో చాలా ఎక్కువ వచ్చింది.
అవును సార్, రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది నాకు దాంట్లో అయితే.
అందులో వేసుకున్నారా మరి? ఏ పొటాష్ వేసుకున్నారు అందులో?
దాంట్లో Bhoo Aushadh సార్ వేసిన సార్, భూఔషధే, మళ్ళీ ఏరేది ఏమేలా.
Bhoo Aushadh.
నాకు రిజల్ట్ నచ్చింది. ఆ తర్వాత నా ఫార్మర్లకు కూడా మాకు పక్కన ఉన్న మా బావగారు అయితే ఏముంది, పక్కన ఫ్రెండ్స్ అయితే ఏముంది, మాకు తెలిసిన వాళ్ళందరికీ మా రిలేషన్స్ కూడా అందరికీ Bhoo Aushadh రెఫర్ చేశాను సార్ నేను.
అసలు ఎందుకు బాగుందండి మీరు అంటే అంతకుముందు వేసిన దానికి దీనికి ఏం తేడా కనబడుతుంది?
సార్ ఇప్పుడు రెడ్ పొటాస్ అనేది కెమికల్ సార్. అది రెడ్ పొటాస్ కెమికల్ వాడడం వల్ల భూమిలో అనేది పవర్ తగ్గింది సార్ భూమిలో.
ఆహాహా.
ఇది ఆర్గానిక్ కాబట్టి పెంట పేడతో సమానంతో ఇది సేమ్ అలాగే ఉంటుంది సార్. ఆ రిజల్ట్ భూమిలో బాగా ఎరువు కరిగి ఏరు వ్యవస్థ పూర్తిగా ఎత్తుతుంది సార్. అది రెడ్ పొటాస్ అనేది ఏం చేస్తుందంటే ఎక్కువ పవర్ ఉండి ఆ ఎరువు వేయడం వల్ల మొత్తం ఆ చెట్టు తీసుకోవాలి సార్. దానికి ఎంత కావాలో అదంతా పూర్తిగా తీసుకుంటుంది. ఎక్కువ పవర్ కావడం వల్ల చెట్టు కూడా తీసుకోవాలి సార్,
ఎక్కువగా తీసుకోలేకపోతుందా?
తీసుకోలేకపోతుంది సార్. భూమిలో కూడా వేస్ట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు నేల ఇప్పుడు ఎట్లా ఉంటుంది మీది?
ఇది మా నేల నల్లరేగడి సార్, బాగా లోపల మెత్తగా ఉంటుంది సార్.
మెత్తగా ఉంటుందా గట్టిగా ఉంటుందా ఇప్పుడు?
మా పొలం మెత్తగా అప్పుడు గట్టిగా అయిపోయింది, బండ మాదిరి అయిపోతుంది సార్.
అంతకుముందు ఎట్లా ఉండేది?
ఆ రెడ్ పొటాస్ వేయడం వల్ల, Bhoo Aushadh వేయడం వల్ల భూమి మెత్తగా లోపల బాగా నున్నగా చూడండి సార్. కావాలంటే ఎట్లా మెత్తగా చూడండి, మట్టి చూడండి, చూడండి సార్, చూడండి సార్ ఎట్లా ఉంది, నున్నగా ఉంది. ఆ రెడ్ పొటాస్ వేస్తే బండ అయిపోతుంది సార్.
ఆహాహా.
చెట్టు కూడా గ్రోత్ రాదు, డెవలప్మెంట్ కాదు. ఆ చెట్టు అట్లా చిన్నగానే ఉంటుంది సార్.
కాయలు ఎట్లా వచ్చాయి అప్పుడు?
అప్పుడు కాయల సైజు వచ్చి పగిలిపోతాయి సార్. అంటే సైజు వస్తే ఒక రకమైన సైజు వచ్చినా పగిలేదే కాయ, కలర్ షైనింగ్ తక్కువ. దాంట్లో జాండీస్ అంటారు, జాండీస్ అంటే మీకు తెలుసా సార్? అది కాయ పసుపు కలర్ మాత్రం ఉంటుంది సార్.
ఆహాహా, పసుపు రంగులోకి మారిపోతుంది.
ఆ పసుపు రంగు మారిపోతుంది. మార్కెట్కి తీసుకెళ్ళిపోతే రేటు కూడా తక్కువ పోతుంది, క్వాలిటీ లేదని తక్కువ వేస్తారు సార్.
కాయ క్వాలిటీ లేదని చెప్పేసి ధర తగ్గిస్తారు.
అవును సార్. మళ్ళీ ఈ Bhoo Aushadh వాడడం వల్ల కాయ సేనింగ్ వస్తుంది, మార్కెట్లో టాప్ రేట్ పోతున్నాయి సార్. నావైతే నావి ఇప్పుడు కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు వేస్తే ఒక 8 కోతల వరకు టాప్ రేట్ పోతున్నాయి నావి. టాప్ రేట్ అంటే ఇప్పుడు 1000 రూపాయలు పోయినాయి అనుకోండి సార్, 1000 రూపాయలు పోతే నావి 950, 850, 900 అంతే సార్.
ఏది బాక్స్ ధరలు వచ్చేది అందరికీ 1000 హైయెస్ట్ రేట్ పోయిందంటే మనది కూడా దాదాపు అదే రేటుకు కొద్దిగా అటు ఇటుగా.
తగ్గింది లే నా బాక్సులు నా రేట్ వరకు. నావి ఆ రేటు పోతూనే ఉన్నాయి, 10 కోతల వరకు ఆ రేటు పోతున్నాయి. మళ్ళీ ఇంకా కాయల సైజు తగ్గుతాయి కొంచెం, ఎప్పుడు ఒకటే విధంగా ఉండవు సార్.
అదేలే, ఎప్పుడూ ఒకే రేటు. ముసలి చెట్టు ఏజ్ అయిపోతా ఉంటే ఇంకా క్వాలిటీ తగ్గుతూ ఉంది కదా.
అవును సార్, అవును సార్, అవును సార్. అందుకోసము నాకైతే రిజల్ట్ బాగుంది సార్. Bhoo Aushadh మటుకు రెఫర్ ఎప్పటికీ అందరికీ రెఫర్ చేస్తాను నేను.
అదే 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 మీరు మీ మాటల్లోనే తెలుస్తుంది.
అవును సార్.
అంటే మీకు
నేను నిజాలు చెప్పాలి సార్. ఇప్పుడు నేను రైతు కాబట్టి 10 మంది రైతులు పంట పెడితే నేను చెప్పాను అనుకోండి సార్, వాళ్ళు పంట ఎరువు వాడడం వల్ల రిజల్ట్ బాగుందని చెప్తే
ఇంకా వేరే ఏం మార్చలేదా ఇది తప్ప అంతకుముందు చేసిన దాంతో? అంటే అంతకుముందు మీకు సరిగ్గా రాలేదు 5 సంవత్సరాల క్రితం అని అన్నారు కదా, ఇప్పుడు అప్పటితో పోలిస్తే ఓన్లీ పొటాష్ ఒకటే మార్చారా ఇంకా వేరే ఏమన్నా?
అంత సార్ పొటాస్ ఒకటే వాడతాను సార్. ఏరియా వాళ్ళు మార్చి మార్చి ఏమన్నా ఒకటి ఓన్లీ దాంట్లో ఎర్ర పొటాస్ అప్పుడు డిఏ కూడా వాడతాను సార్.
పొటాష్ ఒకటే వేరే మార్చి వాడుతున్నారా? అప్పుడేమో ఎర్ర పొటాష్ వేసుకున్నారు, ఇప్పుడు
ఇప్పుడు ఏం వాళ్ళ భూ ఔషధంలో సిఎంఎస్ ఉంటుంది సార్, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఉంటుంది సార్.
అది ఇంతకుముందు వేసుకునే వాళ్ళ సిఎంఎస్ కాల్షియం సపరేట్గా.
అంతకుముందు సపరేట్గా వేసుకుంటాను మేము, అప్పుడు సపరేట్ అమౌంట్ అవుతుంది సార్.
ఖర్చు తగ్గిందా మరి ఇప్పుడు ఏమైనా?
ఇప్పుడు తగ్గింది సార్, అప్పుడు పెరిగింది సార్ అమౌంట్.
అప్పుడు ఎంత ఖర్చు అయ్యేది మీకు ఎకరానికి?
అప్పుడు ఎకరానికి అప్పుడు బస్తా 2200 సార్ రెడ్ పొటాస్. మళ్ళీ సిఎంఎస్ వచ్చి 850, 900 సార్. అది కూడా అప్పుడు ఎంత సార్, 3000 అయిపోయింది సార్. అప్పుడు బ్యాగ్ 2 బ్యాగులే 3000 అవుతుంది అంతే సార్.
3000 అయ్యేది అప్పుడు మీకు ఒక్క అదో బ్యాగ్ ఇదో బ్యాగ్ వేయాలంటే.
అవును సార్, అవును సార్. అప్పుడు రెడ్ పొటాసు సిఎంఎస్ 2 బ్యాగులు కలిపితే 3000 అవుతుంది సార్. ఇప్పుడు మా ఓన్లీ Bhoo Aushadhi కలిపి ఒకే బ్యాగ్ కలిపితే మాకు 950కి వస్తుంది సార్.
3 బ్యాగులు వేసుకోవచ్చు.
అలాంటప్పుడు దాన్ని ఎందుకు వాడాలా? దీన్నే వాడితే మాకు బెస్ట్ రిజల్ట్ ఉంది. తక్కువ 14.5% భూ ఔషధిలో, దాంట్లో ఆర్గానిక్ ఉంది, ఎరువు పెంట పేడ మాత్రం ఉంటుంది, రిజల్ట్ బాగుంది. అందుకే ఆ డబ్బులు అంత పెట్టి ఎందుకు వేస్ట్ చేసుకోవాలి మేము రైతులు సార్.
అదే అదే స్ప్రేయింగ్ మందులు అంతే పడుతున్నాయా? గతంలో పడినంతే ఏమైనా తగ్గినట్టుగా అనిపిస్తుందా?
అంటే స్ప్రేయింగ్ మందులు నన్ను అడిగితే సార్ అప్పటికి ఇప్పుడు చాలా తగ్గినాయి సార్. ఈ ఎరువు వాడడం వల్ల మనకు క్వాలిటీ తోట బాగుంటే సార్, క్వాలిటీ తోట బాగుంటే ఎందుకు వాడాలి మందులు ఎక్కువ సార్?
చాలా తోట బాగున్నప్పుడు ఎందుకు కొడతాం మందు? అవునా, అట్లా కూడా స్ప్రేయింగ్ కూడా తగ్గించుకున్నారు.
అందుకు వాడడం లేదు. తగ్గినాయి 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 సార్.
ఆహా.
అవును సార్,
ఇప్పుడు కాండం కానీ ఈ వేరు ఎక్కువ వస్తుందని అంటున్నారు కదా, ఇప్పుడు ఈ చెట్టు పెరగడం తీరు మీకు ఏమైనా తేడాగా కనిపిస్తుందా?
అవును సార్.
పూత రాలడంలో కూడా ఏమైనా తేడా గమనించారా?
అంతే చెట్టు బాగా పెరిగింది, కాడమచ్చ అనేది లేదు, గ్రోత్ బాగుంది సార్ చెట్టు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, వచ్చిన ప్రతిది కూడా కాయ అయిందంటారా? ఇందులో ఏమైనా వేస్ట్ అయిపోయినాయా?
సార్ దీంట్లో మొత్తము ఎన్ని పోతలు చూడండి సార్, మీరే చూడండి. 1 2 3 4 5 5 ఉంటే 5 అట్లే కాయ కాపు కాసింది సార్.
కాపు అట్లానే కాస్తున్నాయా అంతటి కూడా? అక్కడ చూడండి.
కాసున్నాయి సార్. ఇక్కడ కూడా చూడండి సార్, మీరు ఇక్కడ చూడండి సార్, ఎన్ని ఉంటే అన్ని టోటల్గా ఒకటి కూడా డ్రాప్ లేదు సార్.
ఆహాహా, అవును. సో అట్లానే అంటే అంతకుముందు అట్లా కాయపోయేవా, అంటే ఏమైనా డ్రాప్ అయ్యేవా?
అప్పుడు 102 సార్ నిలిచేది, 102 నిలిచాను అంతే. ఇప్పుడు మొత్తం ఒకటి డ్రాపింగ్ అయితే లేదు. పూర్తి ఓవరాల్గా కొమ్మ ఎన్ని ఉంటే అన్ని కాయలు కాసినాయి సార్, ఎన్ని పూలు ఉంటే అన్ని పూలు కాసాయి. అవును సార్.
ఇప్పుడు ఓన్లీ మరి మీరు ఈ బెడ్ నాగలి కొట్టేటప్పుడు ఓన్లీ Bhoo Aushadh వేసుకుంటారా, దీంతో కలిపి వేసుకుంటారా?
దాంట్లో ఏదైనా ఒకటి కలుపుకుంటాం సార్. 10కి 26 కానీ భూసోదరు అంతే, రెండు వేసుకుంటాం అంతే సార్.
ఏదైనా వేసుకుంటారు.
ఎక్కువ మెయింటెనెన్స్ చేసేది భూసోదరు సార్.
డ్రిప్పులో మళ్ళీ వేరే ఎరువులు ఏమైనా ఇస్తారా?
డ్రిప్ ఎరువుల్లో టైం తోట బట్టి ఆ స్టేజ్లు బట్టి వదులుకుంటాం సార్.
అదేలేండి,
అంటే తక్కువ వదులుకుంటాం, అంటే అప్పుడు ఎక్కువ వదులుతున్నాము, ఇప్పుడు తక్కువ వదులుకుంటాం.
తక్కువ వదులుకుంటారు. అదేలే, మరి ఒకే దాంతో నడవాలంటే నడవదు కదా, దానికి కూడా ఇవ్వాలి.
అవును సార్,
కానీ అది ఇచ్చేదానికి మాత్రం అది ఎక్కువ ఇచ్చుకున్నారు, అప్పటి నుంచే రిజల్ట్ బాగా వస్తుంది.
అవును సార్. ఇప్పుడు స్టేజ్ వారి ఉంటుంది కదా తోట, పోతా పిండి పెట్టినప్పుడు ఏదో ట్రిప్ వదలాలి సార్.
అవును.
లైట్ వదలాలా, పూర్తి వదలకపోతే చెట్టు పిండి బాగా సెట్ అవుతుంది కాబట్టి వదులుతున్నాం సార్.
ఆహాహా. ఆహా.
అయితే దాంతో బోసు లేకుండా వదలకపోయినా ఉంటుంది. ఏమంటే మాకు హ్యాపీ, వదిలితే ఇంకా బాగుంటుంది, ఇంకా బాగా వస్తుందేమో అని ఆశ అంతే సార్, ఇంకేం లే.
అవును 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 అవును. 5 సంవత్సరాలుగా వాడుతున్నారా?
5 సంవత్సరాలు ఎగ్జాక్ట్లీ వాడుతున్నాను సార్.
టమాటాలోనే వాడతారా, ఇంకా వేరే దాంట్లోనే వాడతారా?
సార్ ఇప్పుడు మొక్కజొన్న కూడా నేను ఎక్కువ వాడతాను. ఇప్పుడు మెగా పవర్ వచ్చింది సార్ మొక్కజొన్నలో, మెగా పవర్ వాడుతున్నా కాబట్టి బోసు తగ్గించిన.
ఆహాహా.
మెగా పవర్ అనేది మొక్కజొన్నకి ఎక్సలెంట్ రిజల్ట్ సార్, దీనికి ఇది బాగుంది
అదే అందులోకి బాగుంది, ఇది ఇందులోకి బాగుంది. ఎంత పెట్టుబడి పెడతారు ఎకరానికి మీరు టమాటాకి?
సార్. ఇప్పుడు నాకు కట్టెలు తీస్తే, కట్టెలు ఇప్పుడు నేను
ఏది స్టేకింగ్ చేసుకున్న కర్రలు తీసేస్తే
తీసేసి 2 లక్షలు అవుతుంది సార్ నాకు.
2 లక్షలు.
అవును సార్.
కర్రలు అంటే ఓసారి తెచ్చుకుంటే 3-4 పంటలకు వస్తాయి కదా.
ఇప్పుడు ఈ కర్ర వచ్చి సార్ ఒక్కొక్కటి వచ్చి 25 రూపాయలు పడింది సార్. ఇక్కడ అంతా ఇక్కడ
ఎన్నిసార్లకు వస్తుంది ఇది?
సార్ ఇది ఒక 6 పంటల వరకు వస్తుంది సార్ నాకు.
6 పంటల వరకు. సో అట్లా అది ఇది ఖర్చు అంటే దానికి 50,000 వేసుకుంటే పంటకి 2-2.5 లక్షల వరకు ఖర్చు పెడతారు ఎకరానికి.
అవును సార్, అవును సార్, అవును, అంతే సార్, అవును సార్.
ఎంత మరి, ఎంత ధర పోతుంది బాక్స్ సగటున?
సార్ ఇప్పుడు మాకు రేట్లు అయితే ఈ విధంగా పోతే ఎకరానికి వచ్చి ఎంత లేదన్నా 5 లక్షలు 6 లక్షలు వస్తుంది సార్ నాకు.
అంటే రేట్ ఇప్పుడు ఏముంది?
ఇప్పుడు 1000 రూపాయలు పోతున్నాయి సార్, మంచి రేటు ఉంది.
మంచి రేటు.
ఈ దీనికన్నా ఇంకా రేట్ ఎక్కువ ఉంది సార్, 3000 పోతుంది బాక్స్ సార్. ఇప్పుడు కొంచెం డౌన్ అయింది, ఒక్కొక్కసారి 3000 పోతాయి, 2500 పోతుంది, 4000 కూడా పోతుంది సార్.
ఓ సరే.
ఇప్పుడు మార్కెట్ అనేది కొంచెం డౌన్ అయింది సార్. ఇప్పుడు ఏం పోతున్నాయి, 850, 900, 1000, 1050 పోతున్నాయి సార్. ఇప్పుడు ఆ రేటు పోయినా కూడా నా తోటలో ఎంత లేదన్నా ఒక 4 లక్షలు 5 లక్షలు చూడచ్చు సార్. నేను 2 లక్షలు పోను, 2 లక్షలు ఆదాయం వస్తుంది సార్ నాకు.
ఏది అంటే పెట్టిన రూపాయికి రూపాయి వస్తుంది.
రూపాయి రూపాయి వస్తుంది, 100% వస్తుంది సార్.
ఎన్నాళ్ళలో అయిపోతుంది ఇప్పుడు? ఇది 2 నెలలది కదా, 45 రోజులు చేయను కదా, ఇంకెన్నాళ్ళకి పంటకు వస్తారు?
అవును సార్. సార్ ఇప్పుడు నేను ఇంకా ఇంకా మొదలు పెట్టల, శాంపుల్ కూడా పడలేదు.
మొదలు పెట్టలేదు, శాంపిల్ కూడా పడలేదు.
ఏదో ఒక ఋతువు వచ్చాయి సార్, ఇంకా ఋతువు వచ్చాయి అంతే సార్.
అదే అక్కడోటి అక్కడోటి వెతికితే దొరికినవే కానీ
ఇంకా కోత కోయాలంటే ఇంకా 10 డేస్ తర్వాత కోత, ఒక 15 డేస్ సార్ మొదటి కోత వేయచ్చు, శాంపుల్ వేయచ్చు.
మొదటి కొత్త శాంపిల్
నేను జనవరి లాస్ట్ వరకు కటింగ్ చేస్తాను సార్, కాయలు
జనవరి లాస్ట్ వరకు పెరుగుతూనే ఉంటాయి.
పెరుగుతూనే ఉంటాను
అంటే నవంబర్ అయిపోతే 10, 15 తారీఖు, డిసెంబరు ఒక 70-75 రోజులు.
సార్. డిసెంబర్లో ఫుల్ కోతలు వస్తాయి సార్ నాకు. ఆ నెలలో 10 కోతలు ఫుల్ కోతలు వస్తాయి.
ధరలు ఉంటాయా మరి అప్పుడు?
నేను ధరలు ఉంటాయని ఆశిస్తున్నాను సార్.
అది మన చేతుల్లో, పంట తీయడం వరకు మన చేతుల్లో, ధర అనేది మన చేతిలో.
రైతు ఏ విధంగా కూడా మా చేతిలో ఏం లేదు కదా సార్, మా చేతిలో అంతే ఉంది సార్. అవును సార్, అవును సార్,
బాగుండి ధర వస్తేనేమో మంచి డబ్బులు మిగులుతాయి, ఓసారి ధర పడిపోతేనేమో కొంత తక్కువ లాభం వస్తుంది.
అవును సార్, అవును సార్. సార్ ఇప్పుడు నాది 30 కేజీల బాక్స్ 500 పోయినా నా డబ్బు లాస్ ఉండదు సార్. ఈ కోతకు, ఈ దిగుబడికి, ఈ పంటకు
అంతకు మించి అంతకంటే తక్కువ ధరలు పడిపోతాయా అప్పుడప్పుడు?
చెప్పలేం కదా సార్. మా ఆశ ఎట్లుంటుంది సార్, మాకు ఆశ రేటు ఉంటేనే బాగుంటుంది.
అయ్యో, ఎవరికైనా ఉండాలండి రూపు చేసిన కష్టానికి ఫలితం రావాలంటే ఆశ ఉండాలి, తప్పే ఉంది.
అవును సార్, అవును సార్, అవును సార్.
మనమేమో లేని డబ్బులు పక్కన వాళ్ళ డబ్బులు వచ్చి మన మీద పడాలని కోరుకోము.
ఇప్పుడు మేము పంట పెట్టడం కూడా ఏం సార్, డబ్బులు వస్తాయి సంపాదించుకుంటామనే కదా సార్ రైతు పెట్టేది పంట సార్.
ఎంత కష్టపడేది అందుకే కదా. ఊరికే అవ్వదు, ఇందులో పని చేసుకోవాలా, కలుపు లేకుండా ఇచ్చేనంత తేట ఉంచుకోవాలా.
అవును సార్, అవును సార్. ఇప్పుడు అగ్రికల్చర్లో ఇప్పుడు వ్యవసాయం పని చేసే కూలీలకు కూడా ఎంత సార్, 450 రూపాయలు సార్ కూలి లేడీస్కి, అమ్మాయికి సార్.
అవును అవును అవును.
ఒక పని వచ్చి పురి కట్టాలంటే ఒక రోజుకి వచ్చి మార్నింగ్ 7కి వస్తే 2 o'clock వెళ్ళిపోతారు.
కోసే వాళ్ళకి ఎంత ఇస్తారు ఇక్కడ?
కోసే వాళ్ళకి 350 సార్.
350. ఎన్ని బాక్సులు కోస్తారు ఒకరు?
ఒక్కొక్కరు ఇలా ఎత్తుకుంటే 20 బాక్సులు ఎంత, 25 బాక్సులు ఎక్కువ పెరగలేదు సార్ ఒక్కొక్కరు అయితే.
20 బాక్సులు పెరుకుతారు.
ఎకరాకు వచ్చి మేము ఎంత లేదన్నా 15 మంది పెట్టుకుంటాం సార్. 15 మంది పెట్టుకుంటే 250 బాక్సులు పెడతారు అంతే సార్.
అదే అదే. ఇన్ని పంటలు వేస్తున్నారు కదా, టమాటా వేస్తున్నారు, మెయిజ్ మొక్కజొన్న వేస్తున్నారు, వరి పండిస్తున్నారు. ఈ పంటలన్నింటిలోకి టమాటా ఎట్లా అనిపిస్తుంది?
అవును సార్.
పంట బాగానే ఉందా?
ఇప్పుడు మాకు టమాటా అయితే మేము దీంట్లోనే బతికినాం సార్. టమాటాలోనే బాగుపడితే టమాటా బాగుపడాలా, మేము కిందకి పడిపోవాలంటే టమాటాని ముంచేయాలి సార్.
అంటే ఎక్కువ పెట్టుబడి పెడతారు కాబట్టి ధరలు రానప్పుడు ఒకసారి లాస్ వచ్చే ప్రమాదం కూడా.
ఇప్పుడు నా 2-3 పంటలు పెడితే 2 పంటల కన్నా వస్తుంది సార్. అది కంపల్సరీ ఏదో ఒక టైంలో వస్తుంది. ఇప్పుడు 1 ఇయర్లో ఎప్పుడు కూడా రేట్ తగ్గింది లేదు సార్, పడిపోయినది పూర్తిగా లేదు. ఏదో ఒక నెలలో రేట్ వస్తుంది. ఇప్పుడు జూన్ నెలలో రావచ్చు, ఏప్రిల్లో రావచ్చు, ఆగస్టులో రావచ్చు, నవంబర్లో రావచ్చు సార్.
ఓ ఆ టైంలో పంట ఉంటే మాత్రము పైకి ఉంటాము, లేదంటే పోతాం ఒకసారి కూడా.
మేమే మన లక్కీ సార్, మన లక్కీ పైకి ఉంటాం. అంటే నేనేం చేస్తానంటే ఒక సంవత్సరంలో 2 స్టేజ్లు పెడతా సార్. ఫస్ట్ మార్చిలో పెడతా. మార్చిలో పెట్టిన తర్వాత ఆ పంట మార్చిలో స్టార్ట్ చేస్తే నాకు మేలో, జూన్, జూలై, ఆగస్టుకి అయిపోతాయి సార్.
ఆగస్టు అట్లా అయిపోతుంది.
మళ్ళీ ఆగస్టులో పంట పెడతా. లేదు ఇప్పుడు నిన్న పెట్టి 9 నెలల్లో పెట్టినా సార్, ఆగస్టు లాస్ట్ పెట్టినా.
సెప్టెంబర్లో పెట్టారు.
ఇప్పుడు ఇది నాది 10, 11 నెల, ఇంకా 10 రోజులు కటింగ్ అవుతాయి సార్.
ఇంకో 15 రోజులు అయితే కటింగ్ మొదలవుతుంది. అది
2 పంటలు పెడతాను నేను అంతే. ఆ 2 పంటలు ఏదో ఒకటి నాకు లక్కీ వచ్చింది. ఇంతకు ముందు పంటలో నాకు 1.5 ఎకరా పెట్టాను, 8 లక్షలు డబ్బులు వచ్చింది సార్.
ఖర్చు పోయింది ఒక 5 లక్షలు అట్లా, కూళ్ళు అవి పోయినా కూడా ఒక 5 లక్షలు అయితే మిగులుతుంది.
ఖర్చు 2 లక్షలు పోతే 6 లక్షలు నాకు ఆదాయం వచ్చింది సార్. 6 లక్షలు వచ్చింది సార్, 6 లక్షలు.
6 లక్షలు వచ్చింది.
అవును సార్.
ఓకే ఓకే రైట్ అండి.
అయితే నష్టం అయితే ఏం లేదు. ఇప్పుడు ఈ పంటలో కూడా వస్తుందని ఆశిస్తున్నాం సార్ మేము.
రేటు బాగా వస్తే పంట అయితే చేను అయితే బాగుందే,
బాగుంది సార్, నాకైతే బాగుంది సార్. ఇప్పుడు మీరే చూడండి సార్, ఇక్కడ నేను చెప్పని అవసరం లేదు, మీరు చూస్తే ఏ విధంగా ఉంది.
చేను బాగా వచ్చింది చాలా.
నాకైతే నచ్చింది సార్.
అది
అంటే నాకు ఇంకేమంటే ఇంకా కొంచెం దిగుబడి తక్కువ. ఇది మెయిన్ స్టేజ్లో 45 రోజులు పూత ఫుల్ ఉంది సార్. ఆ రోజు ఒక నైట్ వర్షం పడడం వల్ల డ్రాప్ అయింది సార్. నాకు నచ్చలే, ఇంకా బాగా రావాలని నా ఆశ సార్.
ఇంకా అంతే కదా ఎవరైనా.
అవును సార్, thank you sir.
రైట్ అండి, thank you. ఇది రైతు Srinivasulu గారు చెప్తా ఉన్నది. టమాటా సాగు గత 7-8 సంవత్సరాలుగా చేస్తున్నామని చెప్తున్నారు. అయితే అంతకుముందు కొంత ఎరువుల యాజమాన్యం సరిగ్గా తెలియకపోయేది. గత 5 సంవత్సరాల నుంచి ఈ Gromor, కోరమాండల్ Gromor కంపెనీకి చెందినటువంటి Bhoo Aushadh వేస్తున్నామని చెప్తున్నారు. దాన్ని ఆర్గానిక్ పొటాష్గా చెప్తున్నారు. 14.5% పొటాషియము K2O రూపంలో ఉంటుంది, వాళ్ళు చెప్పలేకపోయారు. పొటాషియం ఆక్సైడ్ రూపంలో ఉంటుంది. సాధారణంగా చాలామంది రైతులు ఎర్ర పొటాష్ వేసుకుంటారు, MOP muriate of potash అంటారు. దాంట్లో KCl potassium chloride రూపంలో ఉంటుంది. అందువల్ల అది భూమిలో ఎక్కువగా ఫిక్సేషన్ జరుగుతుంది. ఎక్కువ మోతాదులో పొటాష్ ఉన్నప్పటికీ చెట్టు తీసుకోవాల్సినంతగా తీసుకోలేదు కాబట్టి ఆ నేలకే ఎక్కువగా వెళ్తుంది, చెట్టుకు ఎక్కువగా అందదు. ఆ క్లోరైడ్ ఫిక్సేషన్ జరిగి నేలంతా కూడా గట్టి బారుతుంది అనే సమస్య చాలా సంవత్సరాలుగా చాలామంది చెప్తున్నారు. అయితే ఈ Gromor Bhoo Aushadhలో ఈ పొటాషియం ఆక్సైడ్ రూపంలో ఉండడం వల్ల పర్సంటేజ్ తక్కువగా ఉన్నప్పటికీ ఉన్న పర్సంటేజ్ పొటాషియం మొత్తం కూడా మొక్క యూటిలైజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఎదుగుదల బాగుందని చాలామంది చెప్తున్నారు. మనం Srinivasulu గారు చెప్పింది కూడా విన్నాము. వారి అనుభవం ప్రకారం కూడా మేము వేరే ఎరువులు ఏవి మార్చలేదు, అదొకటే మార్చాము, మంచి రిజల్ట్ వస్తుంది. అంతకుముందు కొంత పంట తక్కువగా వచ్చేది, ఇప్పుడైతే చాలా బాగా వస్తుంది. 60 టన్నుల వరకు అంటే దాదాపు 2000 నుంచి 2500 వరకు బాక్సులు, 30 కేజీల బాక్సులు కోయగలుగుతున్నాం. సగటున అయితే 15 కోతల వరకు 15 సార్లు పంటను పెరుకుతాము, కోస్తాము అనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక్కో కోతలో స్టార్టింగ్లో అయితే ఒక ఎకరం నుంచి 100, 120, 130 బాక్సుల వరకు కోస్తాము. 2-3 కోతల తర్వాత ఇంకా పంట దిగుబడి బాగా పెరుగుతుంది. 6, 7, 8 కోతల వరకు కూడా ఒక ఎకరం నుంచి 200 బాక్సుల వరకు అట్లా తీసుకుంటాము. ఇది కాకుండా ఇంతకంటే ముందు ఇప్పుడు మనం ఉన్న పంట కాకుండా ఇంతకు ముందు సీజన్లో పెట్టుకున్న పంటలో అయితే 250 బాక్సుల వరకు కూడా చూసుకున్నాము. దాంతో పోలిస్తే ఈ చేను మన వర్షాలు పడడం వల్ల కొంత తక్కువగా అనిపిస్తుంది, కానీ అంతకుముందు అయితే ఇంకా చాలా బాగా వచ్చింది అనేది కూడా చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఇది ఇప్పుడు 45, 46 రోజుల తోటలో మనం ఉన్నాము. ఇది ఒక 10-15 రోజుల క్రితం వర్షం పడడం వల్ల కొంత డల్గా ఉందని చెప్తున్నారు. ఇంకా చాలా బాగుండేది అనేది. అయితే అందుకనే మళ్ళీ రెండోసారి కూడా మేము కొంత Bhoo Aushadh వేసుకున్నాం అనేది కూడా వాళ్ళు మల్చింగ్ వేసుకున్న తర్వాత కూడా తీసి అక్కడక్కడ Bhoo Aushadh వేసుకున్నాం అనేది చెప్తున్నారు. 960 రూపాయలు 50 కేజీల బ్యాగు దగ్గరలో ఉన్న బి కొత్తకోట, బేరింగ్ కొత్తకోట అంటారు, అక్కడలో ఉన్నటువంటి మన Gromor సెంటర్ నుంచి తెచ్చుకున్నాను అనేది Srinivasulu గారు చెప్తున్నారు. ఈ దుక్కి దున్నుకొని సిద్ధం చేసుకునేటప్పుడే బెడ్లు వేసుకునేటప్పుడు ట్రాక్టర్ దాంట్లో పోసుకొని మిషన్లో పోసుకొని మొత్తం సాల్ మీద అంతా ఆ బెడ్ మీద అంతా వేసుకుంటూ వెళ్తాం. ఆ తర్వాత ఆ మల్చింగ్ వేసి మొక్కలు పెట్టుకుంటాం అనేది వారు చెప్తున్నారు. చాలా బాగుంది. ఖర్చు కూడా తగ్గింది గతంతో పోల్చుకుంటే. ఎందుకంటే ఇందులో CMS, calcium, magnesium, sulphur ఇది అదనంగా ఉండడం వల్ల గతంలో అదొక బ్యాగ్ వేసుకోవాలంటే కూడా 700-800, 900 రూపాయల వరకు ఖర్చు వచ్చేది. అవి కూడా తగ్గించేసాము. మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఎర్ర పొటాష్ కూడా ఎక్కువ రేట్ అయ్యేది, అది కూడా తగ్గించాము. కాబట్టి ఇప్పుడు ఖర్చు తగ్గింది, చేను బాగా పెరుగుతుంది, నేల కూడా మెత్తగా అంటే గుల్లబారినట్టుగా ఉంటుంది. ఇంతకుముందు మట్టి కూడా తీసి చూపించారు. సో అట్లా ఆ నేలంతా గుల్లబారుతుంది. ప్లస్ ఈ కాయలు కూడా నాణ్యంగా వస్తున్నాయి, లావు కూడా బాగా వస్తున్నాయి. గతంలో కాయ కొంత లావుగా వచ్చినా కూడా ఎక్కడో ఒకటి పగిలిపోయేవి, ఇప్పుడు అలాంటి సమస్య కూడా రావడం లేదు. ఎరువులు కానీ పురుగు మందులు కానీ చెట్టు బాగా వస్తుంది, చేను నీట్గా పెరుగుతుంది. కాబట్టి ఇతర ఎరువులు కానీ కొంత పురుగు మందులు కూడా గతంలో వేసిన దానికంటే కూడా కొంత తగ్గించాము. అందుకని ఇది చాలా బాగుంది అనేది వారు చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా కొత్త పంట సాగు చేస్తున్నా లేదా కొత్త ఎరువు ఏదైనా వాడాల్సి వచ్చినా ముందుగా కొంత భూమిలో వేసుకొని చూసుకోవాలి. వేసుకొని చూసుకొని మనకు ఏ విధంగా వస్తుంది రిజల్ట్ అనేది పరీక్షించుకోవాలి. పరీక్షించుకున్న తర్వాత ఈ వేసిన దానికి ఎలా వచ్చింది, వేయని దాంట్లో ఎలా ఉంది, ఇవి రెండు తెలుసుకొని చూసుకొని వేసిన దాంట్లో ఉన్నదాన్ని బట్టి వేయని దాంట్లో వచ్చిన రిజల్ట్ను చూసుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా వాడుకోవాలనేది నిర్ణయించుకోవాలి. కేవలం ఒకరో ఎవరో దూరాన్ని చెప్పారు మనకు కూడా వస్తుంది అని చెప్పేసి ఒకేసారి మొత్తం పంటకంతా కూడా ఏదో ఒక రకమైన ఎరువు లేదా పురుగు మందు కానీ ఏదైనా కానీ అప్లై చేయకుండా పరిశీలించి చూసుకొని చేసుకుంటే చాలా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే సార్.
నమస్తే.
నమస్కారం.